హాయ్ గాయ్స్, సో ఈరోజు లేటెస్ట్ న్యూస్ ఏంటి జానీ మాస్టర్ కేసులో అంటే వాళ్ళ వైఫే తనని పట్టించింది అనమాట. నిజం ఏంటి అంటే వాళ్ళ వైఫే తన అడ్రస్ చెప్పింది, తను గోవాలో ఉన్నాడని. యాక్చువల్లీ ఏం జరిగిందంటే ఫస్ట్ అయితే జానీ మాస్టర్ లడఖ్లో ఉన్నారు అని అయితే న్యూస్ వచ్చిందనమాట. సో తర్వాత వచ్చేసి లడక్ కాదు బెంగళూరులో ఉన్నారు అని చెప్పారు. తర్వాత వచ్చేసి కాదు గోవాలో ఉన్నారు అని చెప్పారనమాట. ఫైనల్గా గోవాలో అయితే దొరికారనమాట. సో ఈ అడ్రస్ చెప్పింది కూడా వాళ్ళ వైఫే అంట. ఎందుకనంటే ఎందుకు కాంప్లికేట్ చేసుకోవడం, ఎలాగన్నా పట్టుకుంటారు కదా అని తెలిసి ఇదంతా రిస్క్ చేసుకోవడం ఎందుకని తనే జానీ మాస్టర్ ఉన్న ప్లేస్ని అయితే చెప్పేసిందంట. సో తనే వైఫే దగ్గరుండి పట్టించింది అని చెప్పి చెప్తున్నారనమాట. సో ఇప్పుడైతే జానీ మాస్టర్ని అరెస్ట్ చేశారు. అండ్ వాళ్ళ వైఫ్ని అరెస్ట్ చేస్తారో లేదా అన్నది ఇంకా తెలియదు, ఎందుకంటే వాళ్ళ వైఫ్ది కూడా మేజర్ రోల్ ఉందన్నమాట. తనేది ఆ అమ్మాయిని టార్చర్ చేసింది, హరాస్ చేసింది అని అంటున్నారు కాబట్టి మేబీ తనని కూడా అరెస్ట్ చేసే ఛాన్స్ ఉంది. సో చూడాలి కేసు ఇంకా ఎటు సైడ్ టర్న్ అవుతుంది అని చెప్పి. అతనిని అరెస్ట్ చేస్తారా అరెస్ట్ చేయరా అన్నది కూడా ఒక పెద్ద సస్పెన్స్ లాగా ఉంది.